జయమ సేవా సాధన గ్రూపులో మనకి వచ్చిన ప్రశ్న, సేవ ద్వారా లభించేది ఏమిటి? సేవ ద్వారా లభించేది ఏమిటి అంటే మన గమ్యాన్ని చేరుకోగలగటం. ఈ గమ్యం లేదా జీవిత లక్ష్యం ఏమిటి అంటే ఒక శాశ్వతమైనటువంటి పరిపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందటం. దీనికి సేవ కూడా ఒక మార్గం. సేవ ద్వారా మనల్ని మనం క్రమశిక్షణ పరుచుకుంటూ స్వార్థమనే అడ్డగీతలు చెరిపి అనంతత్వాన్ని పొందటానికి ప్రయత్నిస్తే అది సాధన అవుతుంది. ఇంకొక ప్రశ్న, సహాయం సేవ తేడా ఏమిటని అడిగారు. సహాయం అనేటప్పటికీ నీకు వీలైతే నువ్వు చేస్తావు, లేక లేదు. చేసేటప్పుడు కూడా ఒక అంతః సంఘర్షణ అనేది ఉంటుంది. ఈ అంతః సంఘర్షణ ఏంటంటే దీనివల్ల నాకేమి ఉపయోగం కలిగింది, లేదా నా లిమిట్ మించి నేను చేయలేను, చేసినందువల్ల నాకు ఏమి కలుగుతుంది, లేదా నాకు ఇష్టమైన వాళ్ళకి సహాయం చేస్తాను, ఇష్టం లేని వాళ్ళకి సహాయం చేయను, ఇలాంటివన్నీ కూడా మన మనసులో కొన్ని చెలరేగి ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక అంతఃసంఘర్షణ అన్నమాట. ఇది ఎప్పుడైతే సేవ అవుతుందో ఈ అంతఃసంఘర్షణ దాని అంతటదే సమసిపోతుంది. ఎందుకంటే ఈ సేవ అనేది మనసుకి మనం ఇచ్చే ఒక క్రమశిక్షణ అన్నమాట. ఈ క్రమశిక్షణ ఏంటి? ఎప్పుడైతే సేవ అనుకున్నామో మనం మన అవసరాలు మన పరిధిని మించి మనం చేయటానికి వెళ్తాము. అప్పుడు సహజంగానే ఈ నేను, నాది, నా అవసరాలు, నా సహాయం నుంచి నేను ఆశించేది, ఇవన్నీ కూడా చక్కటి పరిణామం చెంది ఎదుటివారికి నేను ఎలా ఉపయోగపడగలను అనేటటువంటి ఒక మానసిక స్థితి అనేది మనకి కలుగుతుంది. ఈ క్రమశిక్షణ వల్లే మనం ఏమవుతాం, మరింత నిస్వార్థంగా తయారవుతాం. మన సహాయాన్ని ఒక సేవలాగా మనం చేసినప్పుడు అప్పుడు నిష్కల్మషమైనటువంటి ఒక సంతృప్తిని పొందుతాం. దీనికి ఉదాహరణకు ఒక చిన్న సంఘటన చెప్తాను. చాలా సాధారణమైంది, సహజమైంది. ఒక కుటుంబం ట్రైన్లో ప్రయాణం చేస్తున్నారు. ఆ పిల్లలు ముగ్గురికి కావాల్సినటువంటి 3 రకాల టిఫిన్లు వాళ్ళకు కొనిపెట్టడం అయింది. తల్లికి ఇష్టమైంది తల్లికి కొనిపెట్టారు.
అయితే ఈ పిల్లలు తింటూ ఉన్నప్పుడు వాళ్ళు తినేది తీసుకుని మిగిలింది వదిలేసి తల్లికి ఏదైతే తెచ్చారో అదే కావాలని చెప్పి ఆ ముగ్గురు మళ్ళీ అదే షేర్ చేసుకున్నారు. ఆమె ఏం మాట్లాడకుండా వాళ్ళు వదిలేసినవి ఆమె తిన్నారు. ఆమెకు అది ఇష్టమైంది కాదు, అయినా సరే ఆమె అది తీసుకున్నారు. అది నేను చూసి, మీకు ఇష్టమైంది మీరు తినలేకపోయారుగా, తల్లికి సహజంగానే ఈ త్యాగగుణం అనేది ఉంటుంది అని అన్నాను. అంటే ఆమె అన్నారు, ఇది సహజం కదా మాతాజీ, ఎప్పుడు కూడా ఇంట్లో ఏది ఉందో అది అందరికీ పెట్టి మిగిలింది మేము తీసుకుంటాము, మహిళలకు ఇది సహజమే కదా అని అన్నారు. మనం చేసే పనికి ఎప్పుడైతే ప్రేమ, త్యాగం, వైరాగ్యం జతపరుస్తామో అది సేవ అవుతుంది. మన అవసరాన్ని, మన సమయాన్ని లెక్కించకుండా మన శక్తిని, మనసుని పూర్తిగా వినియోగించి చేసేదే సేవ. ఇలా సేవ చేసినప్పుడు అది త్యాగం అవుతుంది, ఒక యజ్ఞం అవుతుంది. ఇక్కడ త్యాగం, వైరాగ్యం అంటే సాధువులకు మాత్రమే సంబంధించింది కాదు. మన హిందూ ధర్మంలో దాన ధర్మాలకి పెద్దపీట వేయబడింది. ప్రాణాలు పోయినా సరే ఇతరుల అవసరానికి తీర్చడానికి ఎంతోమంది మహానుభావులు మన చరిత్రలో కనిపిస్తారు. త్యాగ వైరాగ్యాలు అనేవి గృహస్థులు కూడా తప్పనిసరిగా అలవర్చుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే సమాజం గృహస్థులపైనే ఆధారపడి ఉంటుంది కాబట్టి. ఇక వైరాగ్యం అంటే సేవ చేసేటప్పుడు అనాసక్తితోటి పనిచేయటం, అంటే ఫలాల పట్ల విరాగత్వం ఉండటం. ఫలాలు ఆశించినప్పుడే అది నిజమైనటువంటి సేవ అవుతుంది కనుక. ఇలాంటి త్యాగ వైరాగ్యపూరితమైనటువంటి జీవితాన్ని శారదామాత మనకి చూపించారు. ఆమె జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సేవలను ఎంతో నిశ్శబ్దంగా ఏమీ ఆశించకుండా చేశారు. అందుకే ఆమె జీవితం సేవాదర్శానికి ఒక దర్పణం. ఆమె సేవలకు ఆమె మాతృహృదయాన్ని జోడించి ఆ కర్మలన్నీ కూడా పవిత్ర కర్మలుగా చేసి మనకి చూపించారు. ఇలా క్రమశిక్షణ పరుచుకున్న మనసుతోటి త్యాగ వైరాగ్యాల్ని అభ్యసిస్తూ మనం సేవా సాధన చేశామంటే అది మన అనే ఒక చుట్టూ గీసుకున్నటువంటి గిరి నుంచి మన బయటికి తీసుకొచ్చి మనం అనంతమైనటువంటి ఆనందాన్ని పొందటానికి కారణమవుతుంది. దీన్నే మనం భూమానందం అని అంటాం. అల్పంలో ఎప్పుడూ సుఖం లేదు, అనంతంలోనే సుఖం ఉంది.